Hallelujah, hallelujah.
హృదయపూర్వక వందనములండి. ఈరోజు ఆదివారము 4వ తారీఖు ఆగస్టు నెల. ఈ ఉదయకాల సమయంలో దేవుని వాక్యమును ధ్యానించుటకును, దేవుని మందిరంలో ప్రార్థించుటకును దేవుడి ఇచ్చిన గొప్ప అవకాశాన్ని బట్టి ఆయనకి ఘనత మహిమ కలుగునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుని వాక్య ధ్యానంలోకి వెళ్ళిపోదామండి. ప్రార్థన. పరలోకముందున్న మా కన్న తండ్రి, నీ పరిశుద్ధమైన శ్రేష్టమైన ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రములు తండ్రి. దేవా, ఉదయకాలం మొదలుకొని సాయంకాలం వరకు, సాయంకాలం మొదలుకొని ఉదయకాలం వరకు ప్రతిరోజు ప్రతి నిమిషము మీరు మమ్మల్ని కాపాడుతున్న విధానం బట్టి వందనములు తండ్రి. అలాగే నాయన, విదేశాల్లో ఉన్న క్రీస్తు స్వరం ప్రార్థన గ్రూపులో ఉన్న ఆత్మీయ అక్కలు, చెల్లెళ్ళు, అన్నయ్యలు, తమ్ముళ్ళు అందరినీ కూడా జ్ఞాపకం చేసుకోండి. అలాగే ఎక్కువ జాముని దేవుని యొక్క ధ్యాన పరిచర్యలో ఉన్న ప్రతి సహోదరి సహోదరిని జ్ఞాపకం చేసుకోండి. అలాగే నాయన, మహిమ గల క్రీస్తు ప్రార్థనా మందిరంలో ఉన్న ప్రతి సహోదరి సహోదరిని కూడా జ్ఞాపకం చేసుకోండి. అలాగే ఎవరైతే సత్యవాక్యమును సరిగా విభజించి ఉపదేశిస్తూ వాటి ప్రకారం బ్రతుకుతూ ఉన్నారో వారిని కూడా దీవించండి, ఆశీర్వదించండి. అలాగే నాయన, ఆకలితో ఉన్న వారిని, అలాగే వస్త్రహీనతతో ఉన్న వారిని జ్ఞాపకం చేసుకోండి. హాస్పిటల్లో అనేకమైన వ్యాధులతో బాధపడుతున్న వారిని జ్ఞాపకం చేసుకోండి. వారికి ఎవరికొకరి ద్వారా మీరు సహాయం పంపించమని ప్రార్థిస్తూ ప్రాధేయపడుతూ మా కొరకు త్వరలో రాని ఉన్న యేసుక్రీస్తు వారి పుణ్యనామమున ప్రార్థన మనం అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. దేవాది దేవుని మహాకృప ఎంత గొప్పది అని మనం ఆలోచించగలిగితే ప్రియమైన దేవుని వల్ల చాలా గొప్పది, చాలా ఉన్నతమైనది, చాలా విశాలమైనది. ఎందుకంటే ఈరోజు ఆదివారం. ఆదివారము అనగానే క్రైస్తవులందరికీ కూడా ఒక ఆనందకరమైన రోజు. ఎందుకంటే సంఘముగా కూడి ఏక మనసుతో ఏకభావముతో దేవుణ్ణి ఆరాధించే సమయం గనుక ఈరోజు ఏ ఒక్కరు ఏ ఊర్లో ఉన్నా, మీరు ఎక్కడికి వెళ్ళినా ఆదివారము సంఘం మానొద్దు, సంఘముగా కూడుట మానొద్దు. ఎందుకంటే అది చాలా ఆశీర్వాదకరము. దేవుని మందిరంలో నువ్వు దేవుణ్ణి వెతకగలిగితే, దేవుని కొరకు ప్రార్థన చేయగలిగితే, ఆయనలో నువ్వు ఆయనతో ఉండడానికి నువ్వు ప్రయత్నిస్తే నీకు జరిగే మేలులు ఒకటి రెండు కాదు.
ఉదయం లేవగానే దేవునితో గడపడం ఎంత అదృష్టం అండి. ఎంత గొప్ప అదృష్టాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు. అలాగే ఈరోజు దేవుడిచ్చిన వాగ్దానం, నీ మార్గములన్నింటిలో నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను గురించి తన దూతలకు ఆజ్ఞాపించును, నీ పాదములకు రాయి తగలకుండా వారు నిన్ను తమ చేతులతో ఎత్తి పట్టుకుందురు. ఈ వాగ్దానం మన బ్రతుకుల్లో నెరవేరాలి అని అంటే ఎవరి దగ్గరికి వెళ్ళిపోయాము? దానియేలు గారు. దానియేలు గారి జీవితంలో ఇది నెరవేరిందా లేదా? ఇంకా లేట్ చేయొద్దు, వెళ్ళిపోదాం. ఎందుకంటే ఈరోజు నీవు కూడా నువ్వెక్కడున్నావో, ఈరోజు ఆదివారం మందిరానికి వెళ్ళడానికి సిద్ధపడుతున్నావా లేదా? ఉదయాన్నే లేచావా లేదా? ప్రతిరోజు కంటే కొంచెం త్వరగా లేచి త్వరగా నీ పనులు చక్క పెట్టుకుని త్వరగా మందిరానికి వెళ్ళాలని ఒక ఆశతో, ఆసక్తితో నువ్వు ఉన్నావా సహోదరుడా, సహోదరి? స్త్రీలు కానివ్వండి, పురుషులు కానివ్వండి, ఆదివారం అనేసరికి నీలో ఒక మేల్కొల్పు రావాలి. ప్రతిరోజులా కాదు, ఈరోజు ప్రత్యేకం. ఈరోజు సంఘంతో కలిసి నువ్వు ఆరాధన ప్రారంభ ప్రార్థనకి నేను అక్కడ ఉండాలి అన్న ఒక ఆశ ఏ వ్యక్తులైతే ఉంటుందో వారు ధన్యులండి నిజంగా. ఒక రెండు మూడు పాటలు అయిపోయిన తర్వాత, ఆరాధన పాట అయిపోయిన తర్వాత, వాక్యం మధ్యలో ఇది కాదు, ఇది కరెక్ట్ కాదు, ఇలా ఒకవేళ మనం చేస్తున్నాం అనుకోండి, ఈ వాగ్దానం మనలో నెరవేరదు. చాలా జాగ్రత్త. ఎందుకంటే నీకు పని ఉంది, ఏదో అర్జెంట్ పని తప్పదనుకున్నప్పుడు అది వేరే విషయం అండి, వేరే విషయం. కానీ పర్టికులర్గా ఆదివారమే నీకు లేట్ చేసుకుని ఆ రోజే బట్టలు ఉతుక్కుని, ఆ రోజే మాసకూరలు వండుకోండి, తినండి, ఒక అరగంట ముందు లేవండి. దేవుని మందిరాన్ని నిర్లక్ష్య పెట్టొద్దు, దేవుని మందిరాన్ని నిర్లక్ష్య పెట్టొద్దు, బహు జాగ్రత్త సుమా. ఈరోజు మీకు పెద్దగా ఏమనిపించకపోవచ్చు, ఒకనొక రోజు ఇది మీకు చాలా ఘోరంగా మారబోతుంది. లెక్కలు రాస్తున్నాడు దేవుడు, లెక్కలు రాస్తున్నాడు. ఎప్పుడు వచ్చావు, ఏ టైంలో వచ్చావు, ఎందుకు లేట్ అయ్యింది, కారణం ఏంటి, అది అర్జెంట్ పనా లేకపోతే నువ్వే బద్దకించావా? ఏమంటే మనుషులకు తెలియకపోవచ్చు, నీ భార్యకు తెలియకపోవచ్చు, నీ భర్తకు తెలియకపోవచ్చు, నీ పిల్లలు తెలియకపోవచ్చు, పిల్లల తల్లి తెలియకపోవచ్చు, ఎవరికి తెలియకపోవచ్చు. మీరెవరు ఎందుకు లేట్ అయ్యారు అన్న సంగతి దేవుడు చూస్తున్నాడు. గుర్తుపెట్టుకోండి, గుర్తుపెట్టుకోండి. ఎలాగైతే ఈ వాగ్దానం ఎలాగైతే ఈ వాగ్దానము మన బ్రతుకుల్లో నెరవేరదు. మరి దానియేలు గారి బ్రతుకులు నెరవేరిందా? నెరవేరదు. వెళ్ళిపోతాం. దానియేలు గ్రంథము, దానియేలు గారి గ్రంథము 6వ అధ్యాయము, దానియేలు గారి గ్రంథము 6వ అధ్యాయము ఎలా నెరవేరిందో చూడండి. ఏమండి, ఇక్కడ రాజు గారు వచ్చి దానియేలు గారిని అడుగుతున్నాడు, దానియేలు ఎన్నో వచనం అంటే 20 వచనం, 20 వచనం, 20 వచనం. దానియేలు గ్రంథము 6వ అధ్యాయము 20 వచనం. జాగ్రత్తగా ఈ మాట మనం పరిశీలన చేయగలిగితే, అతడు గృహ దగ్గరికి రాగానే దుఃఖస్వరముతో దానియేలును పిలిచి, జీవము గల దేవుని సేవకుడు అయిన దానియేలు, నిత్యము నువ్వు సేవించుచున్న నీ దేవుడు నిన్ను రక్షింపగలిగినా అని అతనిని అడిగెను. మీరు చాలా జాగ్రత్తగా ఈ యొక్క మాటను మనం పరిశీలన చేయగలిగితే ఒక అద్భుతమైన మాట వినబడుతుంది. దానియేలు జీవము గల దేవుడి సేవకుడైన దానియేలు నీ దేవుని రక్షించిన. అప్పుడు దానియేలు గారి నోట ఏ మాట వస్తుందంటే, అందుకు దానియేలు, అందుకు దానియేలు, రాజా చిరకాలము జీవించునుగాక, నేను నా దేవుని దృష్టికి, నేను నా దేవుని దృష్టికి. చూడండి, ఇక్కడ అందరూ కూడా ఈ మాట ప్రతి ఒక్కరు అండర్లైన్ చేయండి. మరి ఎవరి దృష్టికి నిర్దోషినిగా కనిపించాలి? ఇక్కడ అంటున్నాడు, నేను నా దేవుని దృష్టికి నిర్దోషినిగా కనబడితిని గనుక. అంటే ఏ తప్పు చేయని వాడిగా నేను కనబడుతుంది, ఏ పాపము చేయని వాడిగా నేను కనబడితిని కనుక, లేకపోతే నన్ను కాపాడు. ఇదిగో నీవు మొక్కొద్దు, ప్రార్థన చేయొద్దన్నావు, నీ ప్రార్థన మానేశాను అనుకోండి, అయ్యా నువ్వు శాసనము స్థిరపరిచావు కదా, ఇదిగో 30 రోజుల వరకు మీరు ఎవరికి ప్రార్థన చేయకూడదు, నా దగ్గర రండి నేను అన్నీ ఇస్తాను అని మీరు అన్నారు కదా, మాటకు లోబడిపోయి నేను నా దేవుని పక్కన పెట్టి నీ యొద్దకు వచ్చి అవసరం తీర్చుకుని నా దేవుని పక్కన పెట్టేసాను అనుకో, నీ తప్పు చేసిన వాడు. అప్పుడు ఒకవేళ నువ్వు సింహపు ఏ విషయం మీద వేసినప్పటికీ కూడా నేను ఎప్పుడో నశించిపోదును, ఎప్పుడో నా ప్రాణాలు పోను, ఎప్పుడో నేను ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోదునయ్యా. కానీ నా దేవునికి నేను నిర్దోషిగా కనిపించింది. నువ్వు మరణ శిక్ష వేసినప్పటికీ కూడా భయపడకుండా నా దేవుని సన్నిధికి వెళ్ళి నీ ప్రార్థన చేశాను చూడు. నేను నా దేవుని సన్నిధికి వెళ్ళి ముమ్మారు ప్రార్థన చేశాను చూడు రాజా, ఆ ప్రార్థనే నన్ను కాపాడిందయ్యా. దేవునికి మహిమ కలుగును గాక. ఎలుగెత్తి చెప్తున్నాడండి, రాజుగారు ఇదిగో ఆ ప్రార్థనే నన్ను కాపాడింది, మీరు ఏదైతే వద్దన్నారో అదే నేను చేశాను కదా, అది చేసినందుకు నన్ను సింహం బోన్లో వేశారు కదా, అదే ప్రార్థన నన్ను కాపాడింది. ఇదిగో సింహం బోన్లో నన్ను వేసినప్పుడు నాకంటే ముందుగా తన దూతలను పంపించి సింహపు నోళ్లను నా దేవుడు మూయించాడు. చూడండి అక్కడ అంటాడు అన్నమాట, నిర్దోషిగా కనబడుతుంది కనుక ఆయన తన దూతను పంపించి సింహపును నాకు హాని ఏ హాని చేయకుండా వాటి నోళ్లు మూయించును రాజా, మూయించును. ఆయన నా దేవుడు గొప్పవాడు, దేవునికి మహిమ కలుగును గాక అంటున్నాడండి. ఇది ఈ తీరు బ్రతుకు నీలో ఉందా? నువ్వు ప్రార్థన మానకుండా నిత్యము ఏదేమైనప్పటికీ, ఎలాంటి ఆటంకాలు వచ్చినప్పటికీ కూడా నువ్వు ప్రార్థన చేస్తున్నావా లేదా? మందిరానికి వెళ్తున్నావా లేదా? ఒకసారి మీరు ఆలోచించండి. చిన్న చిన్న సమస్యలకి, చిన్న చిన్న ఫంక్షన్లకి, చిన్న చిన్న వాటికి దేవుని మందిరం వదిలేసి ఓ సోగ్గాడిగా రెడీ అయిపోయి వెళ్ళిపోతున్నావు కదా, దేవుని మందిరానికి ఎందుకు రావట్లేదు? దేవుని మందిరం అంటే ఎందుకు నిర్లక్ష్యపడుతున్నావు? ఒక్కసారి నా సహోదరి సహోదరుడా మీరు వినండి, అర్థం చేసుకోండి, ఆలోచించండి. ఇక్కడ దానియేలు ఎంత గొప్ప మాట అన్నాడంటే, నేను ప్రార్థన చేశాను, నా దేవుడు మీరు సింహములో నన్ను వేసే ముందే, వేయకంటే ముందే దేవుడు తన దూతను పంపించాడు. మీరు ఆకలితో పెట్టిన సింహపు నోళ్లను మూయించాడు. దేవునికి మహిమ కలుగునుగాక. చిన్నప్పుడు ఏం జరుగుతుందో 22, నేను నా దేవుని దృష్టికి నిర్దోషిగా కనబడితే కనుక ఆయన తన దూతను పంపించి సింహములు నాకు ఏ హాని చేయకుండా వాటి నోళ్లను మూయించును. రాజా, నీ దృష్టికి నేను నేరము చేసిన వాడును కాను కదా నేను రాజు ఇందుని గురించి దానియేలు గృహలో నుండి పైకి తీయుడని ఆజ్ఞగా బంట్రోతులు దానియేలును బయటికి తీసిరి. అంతటా తన దేవుని యందు భయభక్తులు గలవాడు నందున అతనికి ఏ హాని కలగలేదు. అక్కడ అందరూ ఆశ్చర్యపోతున్నారండి. ఏంటి సింహం గృహంలో పడేసిన వాడు మనం ఎలా బ్రతికాడు, ఎలా బ్రతికాడు అంటే జీవము గల దేవుడు కాపాడాడు. సో నెక్స్ట్ ఏం జరుగుతుంది అక్కడ? నెక్స్ట్ ఏం జరుగుతుంది? 24, రాజు ఆజ్ఞగా దానియేలు మీద నిందలు మోపిన మనుష్యులను వారిని తోడుకుని వచ్చి, ఇప్పుడు చూడండి, నిందలు ఎవరైతే మోపినో, మీరు అదే అంటున్నాను నేను, మీరు నింద మోపిన వారిని శపించొద్దు, నిందలు మోపిన వారి గురించి మీరు ఏ మాట బయట మాట్లాడొద్దు, ఎవరి మీద ఏది కూడా మీరు అనొద్దు, ఎందుకంటే అది దేవుడు చూసుకుంటాడు, అది దేవుడి లెక్కల్లో ఉంది.
నువ్వు భయపడవలసిన పని లేదు నా కుమారుడు, నా కుమార్తె. ఎందుకు చెప్పమంటారా? తీర్పు తీర్చే పని నీది కాదు, తీర్పు తీర్చడానికి ఒక ఆయన ఉన్నాడు, ఆయనే జీవము గల దేవుడు. ఇప్పుడు ఆటోమేటిక్గా చూడండి, దానియేలు కాపాడబడ్డాడు, దానియేలు రక్షింపబడ్డాడు, దానియేలు దూతలు కాపాడాయి. దానియేలు తీసుకుని పక్కన పెట్టాడు. దానియేలు ఏ గొడవ లేదు, ప్రశాంతంగా ఉన్నాడు. ఇప్పుడు రాజుగారి దేవుడు ప్రేరేపించాడు, ఇదిగో నా కుమారుడు నిందలు మోపారు కదా, ఇప్పుడు వాళ్ళు తీసుకురండి. తీసుకొచ్చారటండి, తీసుకొచ్చారు. రాజు ఆజ్ఞగా దానియేలు మీద నిందలు మోపిన మనుషులు వారు తోడుకుని వచ్చి సింహపు గృహలో పడదోసిరి. వారిని వారి కుమారులు వారి భార్యను పడదోసిరి. వారి గృహ అడుగులకు రాక మునిపి సింహాలు పాలైరి. సింహాలు వారి ఎముకలను సైతము పగల కొరికి పాడు చేసెను. ఇదే సిచ్యువేషన్ ఎవరికంటే ఎవరికి కావాలి? దానియేలు గారికి. ఆయన కింద పడక ముందే ఎముకలు సైతం ఏం చేయాలి? సింహాలు కొరికేయాలి, లేకుండా చేయాలి. చేసేయా? చేయలే. ఇప్పుడు చూడండి, దానియేలు గారు దానియేలు గారి మీద ఎవరైతే నిందలు మోపారు, నిందలు మోపిన వాడి పరిస్థితి ఇదేనండి. అన్యాయం ఎవరి మీద ఒక మాట కూడా అనకండి, లేనిపోని మాటలు మాట్లాడకండి, అవసరం నోరు మూసి కూర్చోండి. ఒకవేళ వాళ్ళతో మాట్లాడండి, దేవుని మాటలు మాట్లాడండి, మంచి మాట్లాడండి, దేవుని వైపు నడిపించండి, నాలుగు మంచి మాటలు చెప్పండి. వాడు అలాగా వీడిలాగా, వాడు నిన్ను అదన్నాడు, వాడు నిన్ను ఇదన్నాడు, అరే రే అని వాడి మీద ఉన్న కోపం వీళ్ళతో మీరు లింకు పెట్టి వీళ్ళు రెచ్చగొట్టే వాళ్ళని అనదొక్కద్దు. దేవుడు మిమ్మల్ని తొక్కేస్తాడు, గుర్తుపెట్టుకోండి. ఇంకా తొక్కేశాడుగా, దేవుడి మీద ఆధారపడ్డాడు దానియేలు. దానియేలు ఏం చేశాడంటే తన దూతను అప్పగించి దేవుడు పక్కన పెట్టించేశాడు. ఇప్పుడు దానియేలు వాడు ఏం చేశాడు? ఆ యొక్క సింహపు గృహలో పడేశాడు. ప్రియ సహోదరి సహోదరులారా, మీరు ఆలోచించండి, అర్థం చేసుకోండి. ఇదిగో ఇప్పుడు దానియేలు గారి జీవితంలో వాగ్దానం నెరవేరిందా లేదా? ఇప్పుడు వచ్చాడు దానియేలు కీర్తన గ్రంథానికి 91 అధ్యాయం, కీర్తన గ్రంథం 91 అధ్యాయం 10, 11, 12 వచనాలు. ఈ వచనాల మీద ఇంచుమించు మనం 6 రోజులుగా మనం మాట్లాడుకుంటున్నాం. ఇప్పటికీ ఎవరి జీవితం నెరవేరిందంటే చాలా భక్తుల జీవితాలు నెరవేరాయి. మనం తీసుకున్న ఒక భక్తుడిని, ఆ భక్తుడే దానియేలు గారు. నెరవేరిందా లేదా? నెరవేరింది. చదువుదాం ఒకసారి. నీ మార్గములన్నిటిలో నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను గురించి తన దూతలకు ఆజ్ఞాపించును. నీ పాదములకు రాయి తగలకుండా వారు నిన్ను తమ చేతుల మీద ఎత్తి పట్టుకున్నారు. లేదా?
దూతలు పంపించాడా లేదా? సింహపు నోళ్ళు మూయించాడా లేదా? ఎస్, మూయించాడు. నిజమే, నీ జీవితంలో, నీ బ్రతుకులో కూడా దేవుడు గొప్ప కార్యాలు చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. పొందుకోవడానికి సిద్ధంగా ఉన్నావా? నా ప్రియ సహోదరి సహోదరుడు, ఈరోజు దేవుడు నీతో నాతో మనందరితో మాట్లాడుతున్నాడు. ఇదిగో ఈ వాగ్దానం నీ జీవితంలో కూడా నెరవేరుతుంది. అయితే నీవు దేవుని యందు భయభక్తులు కలిగి బ్రతకాలి. దేవుని మందిరాన్ని నువ్వు ప్రేమపూర్వకంగా, ఇష్టపూర్వకంగా దేవుని మందిరంలోనికి రావాలి. అప్పుడు నీ కుటుంబం అంచెలంచెలుగా ఆశీర్వదించబడుతుంది. దేవుడు ఉన్నత స్థితిలో పెడతాడు. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. తల వంచి ప్రార్థన చేద్దాం. ప్రార్థన. పరలోకమందున్న మా కన్న తండ్రి, నీ పరిశుద్ధమైన, శ్రేష్టమైన, ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రములు తండ్రి. దేవా, ఉదయకాలం మొదలుకొని సాయంకాలం వరకు, సాయంకాలం మొదలుకొని ఉదయకాలం వరకు, ప్రతిరోజు, ప్రతి నిమిషం మీరు మమ్మల్ని కాపాడిన విధానం బట్టి మీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ, ఇప్పుడు ఉన్న వాక్యం దృష్టిలో కూడా దేవుని పలకను భద్రం చేసుకునే భాగ్యం ప్రతి ఒక్కరికి దయచేయమని మా కొరకు రాని యేసుక్రీస్తు వరకు నీ నామం మీ ప్రార్థన మనం అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి దేవుని ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారి కృపయు, పరిశుద్ధాత్ముని అన్యోన్య సహవాసం ఎప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్. అందరికి వందనాలు. రేపు ఉదయకాల సమయంలో మళ్ళీ కలుసుకుందాము. God bless you all.